హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో కాలీఫ్లవర్ తోటి ఇట్లా సింపుల్గా కర్రీని మసాలాలు ఏం లేకుండా సింపుల్గా ఎట్లా చేసుకోవాలనేది చూద్దాము. అన్నంలకు కానీ చపాతీలకు కానీ ఇది చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం కాలీఫ్లవర్ని తీసుకొని ఇట్లా విడివిడిగా చింపుకోవాలి. దాంట్లోని పువ్వుని, అందులో పురుగులు ఉంటాయి, పురుగులు తీసేసుకోవాలి. ఇట్లా చిన్న చిన్న చేసుకోవడం వల్ల కొంచెం కలపడం ఈజీ అవుతుంది. కర్రీ కదా, ఇట్లా చిన్న చిన్న ఉంటేనే కొంచెం బాగుంటుంది. ఒక ఆనియన్ కట్ చేసుకోవాలి, మీడియం సైజ్ ఆనియన్ని ఇట్లా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో వాటర్ పోసుకొని దాంట్లో కొంచెం మసల పెట్టుకోవాలి. ఇట్లా మసిలిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ఉంది కదా, ఆ పీసెస్ మొత్తం దాంట్లో వేసుకోవాలి. గుమ్మరిస్తే వాటర్ మీద వాడి కాలుతుంది అంటని చెప్పి ఇట్లా మనం కొన్ని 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 నిదానంగా వేసుకోవాలి. దగ్గరికి ఏం చేసుకోవాలి, వాటర్ మీద పడకుండా, ఎందుకంటే ఆల్రెడీ వాటర్ గరం ఉన్నాయి కదా, అందుకని చెప్పి ఇట్లా మొత్తం వేసుకొని హాఫ్ బాయిల్డ్ వేసుకోవాలి. మనం కాలీఫ్లవర్ సగం ఉడికినంత వరకు మనం ఉడకబెట్టుకోవాలి. ఇట్లా ఉడకబెట్టుకోవడం వల్ల ఏమైనా పురుగులు ఉన్నా కానీ ఇక్కడనే వెళ్ళిపోతాయి. కాలీఫ్లవర్లో మ్యాక్సిమం పురుగులు ఉంటాయి, అందుకని చెప్పి మనం ఇట్లా కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఇంకోటి కర్రీ చేసేటప్పుడు కూడా కొంచెం తొందరగా అవుతుంది మనకు. ఇట్లా ఆల్రెడీ సగం ఉడుకుతుంది కాబట్టి తర్వాత తొందరగా అవుతుంది. తర్వాత వాటర్ లేకుండా మనం దాన్ని వేరే బౌల్లోకి వేసుకోవాలి. ఇట్లా మొత్తం కూడా వేరే బౌల్కి నిదానంగా ఒక జల్లిగంటతో అయితే వాటర్ అక్కడనే జారిపోతాయి, మనకు ఓన్లీ పువ్వు వచ్చేస్తుంది. ఇట్లా మొత్తం సపరేట్గా వేసుకోవాలి. తర్వాత మనం కర్రీ చేసుకోవడానికి ప్రిపరేషన్ చేసుకోవాలి. ఒక బాండి పెట్టుకోవాలి. ఇట్లా బాండి పెట్టుకొని దాంట్లో ఫస్ట్ మనం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసే కంటే ముందే మనం బాండిని కొంచెం గరం పెట్టుకోవడం వల్ల అందులో వాటర్ ఉంటే ఆ వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోతుంది. లేకపోతే వాటర్ ఉంటే పటపట పటపట అంటుంది. ఇట్లా ఆయిల్ కొంచెం గరం అయినాక మనం జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూన్ అంత వేసుకోవాలి. వేసుకొని అవి కొంచెం మనం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, ఒక ట్వంటీ సెకండ్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒట్టి మిరపకాయలు రెండు ఒట్టి మిరపకాయలు వేసుకోవాలి. వేసుకొని అవి చాలా తొందరగా ఫ్రై అవుతాయి. ఇట్లా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి చూసుకుంటూ. ఇట్లా మొత్తం మనం ఒకటే ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాము, మీడియం సైజు అది. వేసుకొని ఆనియన్ మంచిగా ఫ్రై కావాలి, మంచిగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఆనియన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం అందులో అల్లం వెల్లిగడ్డ పేస్టు ఒక టీ స్పూన్ వేసుకుంటున్నాము. తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఇవి మంచిగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పేస్టు కొంచెం మంచిగా ఫ్రై కావాలి. ఇట్లా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అడుగు వాటి మాడిపోతుంటుంది కదా, అందుకని ఇట్లా అది మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో కలేమాకు వేసుకోవాలి. వేసుకొని అది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మనం ఇది ఫ్రై చేసుకున్నాం అనుకో, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది. తర్వాత మనం ఆల్రెడీ సగం ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్ని ఇప్పుడు వేసుకొని మొత్తం కూడా మంచిగా కలపాలి.
ఇది మొత్తం ఫ్రై కానికి కొంచెం టైం పడుతుంది. మనం ఇప్పుడే దాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కలుపుకుంటూ మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మళ్ళీ మధ్యలో మధ్యలో మనం మూత తీస్తూ కలుపుకోవాలి. అట్లా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం మంచిగా ఫ్రై కావాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది, ఫైవ్ టు టెన్ మినిట్స్. మనం ఆ లోపల రెండు టమాటాలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలి గ్రేవీ రావడానికి ఈ టమాటాలు. మధ్యలో మధ్యలో మాత్రం అది కలుపుకోవాలి, ఎందుకంటే మాడిపోకుండా అడుగు పట్టి అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకు ఫ్రై కాలేదనుకో అది కొంచెం పీసులు పీసులు అట్లా ఉంటుంది కాబట్టి మనం కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్ పెట్టు పెట్టుకోవాలి. పెద్దగా పెట్టుకుంటే తొందరగా మాడిపోతుంది, సరిగ్గా ఉడకదు. అందుకని చెప్పి మంటని చిన్నగా పెట్టుకొని లేట్ అయినా పర్లేదు కానీ మనకు మంచిగా ఫ్రై కావాలి, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. పెద్దగా పెట్టుకుంటే ఏంటంటే అది మీద మీద మాడిపోయినట్టు అవుతుంటుంది, కానీ లోపల ఉడకదు. అందుకని చెప్పి మంటని చిన్నగా పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం మిరపపొడి వేసుకోవాలి. ఒక స్పూన్ వేస్తున్నాను నేను. తర్వాత కొద్దిగా అంత ధనియాల పొడి వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మిరపపొడి కొంచెం మంచిగా ఫ్రై కావాలి కదా, అందుకని చెప్పి ఒక టూ మినిట్స్ మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మిరపపొడి అనేది ఆయిల్లో కొంచెం మంచిగా ఫ్రై అవుతుంది, అందుకని చెప్పి ఒక టూ మినిట్స్ మనం ఇట్లా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో దాంతోపాటు కొద్దిగా అంత పుదీనా వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఫస్ట్ మంచిగా కలిపిన తర్వాత మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అంతసేపు మనం మధ్య మధ్యలో తీసి కలుపుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయడం వల్ల మనకు టమాటాలు గిన్నెగా మంచిగా ఉడికిపోతాయి. ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ మనం టమాటాలని అది ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు కంప్లీట్గా ఓన్లీ ఫ్రై కావాలి ఇట్లా అంటే మనం వాటర్ పోయకూడదు. కొంచెం లైట్గా గ్రేవీ లాగా కావాలంటే హాఫ్ గ్లాస్ వాటర్ పోయాలి, ఎక్కువ పోయకూడదు. సగం గ్లాస్ పోతే మనకు మస్తు అవుతుంది. ఇట్లా వాటర్ అవసరం లేదు, కంప్లీట్గా ఫ్రై కావాలంటే అట్లా వాటర్ పోయాల్సిన అవసరం లేదు. తర్వాత వాటర్ పోస్తే ఒక టూ మినిట్స్ మనం మసలు పెట్టుకోవాలి. వాటర్ గింటంగా అంతా జర మసలాలి కాబట్టి ఒక టూ మినిట్స్ మసలు పెట్టుకోవాలి. ఇట్లా టూ మినిట్స్ మసిలిన తర్వాత ఫైనల్గా మనం కొద్దిగా అంత గరం మసాలా వేసుకోవాలి. దాంతోపాటు కొద్దిగా అంత కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందనుకో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి ఎవరికైనా షేర్ చేయండి. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. మీకు ఈ వీడియో నచ్చిందనుకో లైక్ చేయండి. ఒకవేళ సేమ్ ఫాలో అయ్యి మీరు చేస్తే ఎట్లొచ్చింది అనేది కామెంట్లో చెప్పండి. Thank you friends.